హాయ్ అండి అందరికీ. ఈరోజు తేజ వచ్చేసి మా ఆఫీస్కి అయితే వచ్చాడు. ఫస్ట్ టైం వచ్చాడని క్యాంటీన్లో తిని తినిపించాను, తిన్నాడు. అలా హైవే మేము వస్తుంటే వర్షం స్టార్ట్ అయింది. వర్షానికి తన గుండె అయితే నొప్పి. సండే అమ్మవారి దగ్గరికి వెళ్ళి గుండు చేయించుకున్నాడు, మొక్కంట. అలా గుండు గుండు పట్టుకొని పట్టుకొని నొప్పి పుడుతుందిరా అన్నాడు. సరే అలా ఫ్రంట్కి వచ్చాం. చిన్నగా వస్తే ఇక్కడ బ్రిడ్జి కింద ఆగాం ఫ్రెండ్స్. బ్రిడ్జి కింద అయితే ఫుల్ వాటరు, నొప్పి పుడుతుంది, మంట పుడుతుంది అని ఇదే బాధ. బైక్ అయితే ముందర కదలనివ్వట్లేదు. ఇక్కడ చూడండి ఫుల్ వాటర్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అందరైతే ఆగిపోయారు. ఇక్కడే ఒక విచిత్రం అయితే జరిగింది చూడండి. ఇక్కడ ఇంతమంది ఆగిపోయి ఇంత వర్షం పడుతుంటే ఒక అన్న మాత్రం చేపలు అమ్ముకుంటున్నాడు. మా వాడి గుండు మాత్రం నొప్పి పడుతుందంట, అది పట్టుకొని రుద్దుకుంటూ ఉన్నాడు. చూడండి అన్న వాళ్ళు చేప చేపలు అమ్ముకుంటున్నారు వర్షంలో, బ్రిడ్జి కింద ఫ్రెండ్స్. అది ఇందాక ఇందాక నేను వచ్చిన వాటర్ ఫ్లో కన్నా ఇప్పుడు ఎక్కువ అయిపోయింది వాటర్ వచ్చేసి. నా షూ అయితే సగం మునిగిపోతుంది చూడండి. ఇంకా అలాగే వెళ్ళిపోదామని వేరే బ్రిడ్జి కింద అయితే వచ్చాం. ఇక్కడైతే గొర్రెలు కాసుకునే అన్న వాళ్ళు అయితే ఉన్నారు. మా వాడేమో నాకు తాళం నేను తాగుతా అన్నాడు. అసలు వెనక మాల కూర్చుంటే గుండె మీద బొక్కలు పడుతున్నాయి, ముందు కూర్చుంటే ఆ గుండు పగిలిపోద్ది అని చెప్పాను. అలా అని వాడిని దింపేసి నేను మా ఊరు అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇలా రూట్లో మధ్యలో నీళ్ళు అయితే రోడ్డు మీదకైతే వచ్చేసినాయి చూడండి ఫ్రెండ్స్. ఇంకా నేను ఇక్కడికి ఫైవ్ ఫిఫ్టీన్కి అయితే వచ్చాను.
అందరూ వెళ్ళిపోతున్నారు.
బండి పోతే చూడు, మనం కూడా పట్టేద్దాం.
చూడు ఎంత దూరం ఆగిపోయినాయో. మొత్తం వెహికల్స్ మొత్తం ఆగిపోయినాయి రోడ్డు మీద. టూ అవర్స్ నుంచి ఇదే పరిస్థితి. వాటర్ ఫ్లో అనేది తగ్గట్లేదు. హాఫ్ కిలోమీటర్ వరకు మొత్తం వెహికల్స్. ఫోర్ వరకు మొత్తం వెహికల్స్. టైం సెవెన్ అయింది. ఫైవ్ ఫిఫ్టీన్కి వచ్చా నేను. చూడండి అశోక్ లేలాండ్ కూడా ఆగిపోయింది. అశోక్ లేలాండ్ కూడా అయిపోయింది చూడండి.
టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయింది చూడండి. ఇంకా వాటర్ తగ్గలేదు, వాటర్ ఫ్లో రోడ్డు కొంచెం ఖాళీ అయింది, వాటర్ ఫ్లో వచ్చి తగ్గలేదు. రోడ్డు పరిస్థితి ఇది. బండి చూడండి వస్తూనే ఉన్నారు. గుంతలు చూడండి, రోడ్డు మొత్తం ఇలాగే ఉంది. ఇంకా రాకుండా చూడండి, చాలా తగ్గినాయి చాలా వాటికి. చూడండి మొత్తం నీళ్ళు. ఇందాక నడుము లోటు లోతులు నీళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ, ఇప్పుడైతే లేవు. టైం వచ్చేసి seven thirty seven thirty five అయింది, సారీ సెవెన్ థర్టీ ఫైవ్ అయింది. చూడండి కొంచెం ముందరకు వచ్చాను, షూ కూడా తడిసిపోయింది, షూ కూడా మునిగిపోయింది. నేను వచ్చి త్రీ అవర్స్ అయింది. సో నాన్న వాళ్ళు ఆగలేక వెళ్తున్నారు.
బ్రిడ్జి మీద ఉన్నాయి నీళ్ళు.
బ్రిడ్జి
కాదురా, కూర్చోడు బావచ్చు.
మొన్న కవర్ కట్టాను నా పని పక్కన వర్షం అయిపోతుంది.
మొన్న నీళ్ళు బాగా.